సైకాలజిస్ట్. చాలామంది తల్లిదండ్రులు తమ పిల్లలు టీవీ సీరియల్స్ను, తర్వాత సినిమాల్లో ప్రసారమయ్యేటటువంటి రకరకాల అంశాలను చాలా బాగా గుర్తుంచుకుంటారు. కానీ స్టడీస్ దగ్గరకు వచ్చేసరికి మర్చిపోతుంటారు. ఇలా ఎందుకు జరుగుతుంది అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. దీనికి సమాధానం చెప్పాలి అని చెప్పేసి అంటే టీవీ సీరియల్స్ లేదా సినిమాలలో వచ్చేటటువంటి అంశాలు, తర్వాత టెక్స్ట్ బుక్స్లో ఉండేటటువంటి లెసన్స్, ఈ రెండింటి మధ్యలో ఉండేటటువంటి తేడాను మనం అర్థం చేసుకునేటటువంటి ప్రయత్నం చేయాలి. ఆ మాటకొస్తే పిల్లలు ఏదైనా కథను గనక విన్నట్లయితే ఆ కథలు బాగుంటాయి పిల్లలకు. మనకు టీవీ సీరియల్స్లో లేదా సినిమాల్లో ప్రసారమయ్యేటటువంటి రకరకాల అంశాలను ఒక కథలుగా చూడాలి మనము. సైంటిస్టులు గుర్తించినటువంటి విషయం ఏంటంటే, ఏదైనా ఒక విషయాన్ని మనం ప్రజెంట్ చేస్తున్నప్పుడు పిల్లలకి కథారూపంలో గనక ప్రజెంట్ చేసినట్లయితే అర్థం చేసుకోవడం సులభమవుతుంది, గుర్తుంచుకోవడం కూడా సులభమవుతుంది. మెదడు డిజైనింగ్ పరంగా చూసినా, తర్వాత మన మెమరీ పనిచేసేటటువంటి విధానం పరంగా చూసినా కొన్ని రకాలైనటువంటి సమాచారాలను మన మెదడు చాలా సులభంగా గుర్తుంచుకుంటుంది. అవి మన మెమరీలో చాలా స్ట్రాంగ్గా నిలిచి ఉంటాయి. టీవీలో, సినిమాల్లో ప్రసారమయ్యేటటువంటి రకరకాల అంశాల్లో అంతర్లీనంగా ఉండేటటువంటి సూత్రం ఇదే. అందుకోసమే పిల్లలకు టీవీలో ప్రసారమయ్యేటటువంటి రకరకాల అంశాలు బాగా గుర్తుంటాయి, రకరకాల సీరియల్స్ బాగా గుర్తుంటాయి, రకరకాల సినిమాల్లో ఉండేటటువంటి విషయాలు కూడా పిల్లలకు బాగా గుర్తుంటాయి. అదే మనము టెక్స్ట్ బుక్ దగ్గరికి వచ్చేసరికి లెసన్స్ను ఈజీగా మర్చిపోతుంటారు. టెక్స్ట్ బుక్లో ఉండేటటువంటి కొన్ని లెసన్స్ను కూడా మనము ఈ రకంగా ఏ కథారూపంలోనో చెప్పగలుగుతామా అని చెప్పేసి అంటే చెప్పడానికి అవకాశాలు ఉన్నాయనే చెప్పాలి మనము. అయితే అన్ని టాపిక్లను మనము ఒక కథగా మలచలేకపోవచ్చు, కానీ కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను కథారూపంలో గనక పిల్లలకు అందివ్వగలిగినట్లయితే పిల్లలకు చదువుల పట్ల ఎంతో ఆసక్తి ఏర్పడమే కాకుండా మనం చెప్పేటటువంటి విషయాలను పిల్లలు ఎక్కువ కాలం పాటు గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఏదైనా ఒక విషయాన్ని మనం ఒక కథారూపంలో చెప్పాలంటే ఏం చేయాలి అని చెప్పేసి అంటే ఒక కథ యొక్క స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అన్న విషయాన్ని మనం చూడాలి. అంటే ఒక స్టోరీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది అన్న చూడాలి. ఏ స్టోరీని మనం తీసుకున్నా సాధారణంగా ఆ స్టోరీలో 4 అంశాలు ఉండడాన్ని గమనించవచ్చు. అందులో మొదటిది ఏంటంటే కథలో రకరకాల సంఘటనలు ఉంటాయి. మనకు ఒక సంఘటన ఇంకో సంఘటనతో సంబంధాన్ని కలిగి ఉంటుంది. ఇలా జరిగింది అని కథ చెప్తున్నప్పుడు అంతకంటే ముందేం జరిగింది, ఆ తర్వాత ఏం జరిగింది అన్నదానికి సంబంధం ఉంటుంది మనకు. దీన్నే క్యాజువాలిటీ అని పిలుస్తాం. మనం ఏ కథను తీసుకున్నప్పటికి కూడా ఆ కథలో ఒక మెయిన్ క్యారెక్టర్ అనేది ఉంటుంది.
ఆ మెయిన్ క్యారెక్టర్కు ఏదో ఒక లక్ష్యం అనేది కూడా ఉంటుంది, ఒక గోల్ ఉంటుంది. ఆ గోల్ను లేదా లక్ష్యాన్ని చేరే క్రమం లోపల రకరకాల కాన్ఫ్లిక్ట్స్ కూడా ఎదురవుతాయి. లక్ష్యాన్ని చేరే క్రమం లోపల అనేక ఉపలక్ష్యాలను కూడా క్యారెక్టర్ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే ఒక మెయిన్ గోల్ను రీచ్ కావాలంటే కొన్ని అబ్స్టకిల్స్ ఉంటాయి. ఆ అబ్స్టకిల్స్ను ఛేదిస్తున్న క్రమం లోపల మళ్ళీ కొన్ని గోల్స్ ఏర్పడతాయి, అంటే సబ్ గోల్స్ ఏర్పడతాయి. ఆ సబ్ గోల్స్ను ఛేదించే క్రమం లోపల కూడా మళ్ళీ కొన్ని ఇబ్బందులు అనేటటువంటివి క్యారెక్టర్కు తలెత్తడాన్ని మనం గమనించవచ్చు. అంటే ఒక సంఘటనకు మరో సంఘటనకు సంబంధం ఉండడాన్ని క్యాజువాలిటీ అని పిలుస్తాము. ఒక మెయిన్ క్యారెక్టర్ ఉంటుంది, అంటే క్యారెక్టర్ అనేటటువంటిది చాలా ప్రధానమైనటువంటిది కథ లోపల. తర్వాత క్యారెక్టర్కు ఒక గోల్ అనేటటువంటిది ఉంటుంది. ఆ గోల్ను చేరేటప్పుడు రకరకాల కాన్ఫ్లిక్ట్స్ అనేటటువంటివి ఎదురవుతుంటాయి. ఈ కాన్ఫ్లిక్ట్సే కాకుండా రకరకాల కాంప్లికేషన్స్ కూడా ఎదురవుతాయి క్యారెక్టర్కు. ఈ నాలుగు లక్షణాలు సాధారణంగా మనం ఏ కథ తీసుకున్నా ఉండడాన్ని గమనించవచ్చు. 4 C's అంటాం వీటిని: క్యాజువాలిటీ, కాన్ఫ్లిక్ట్స్, కాంప్లికేషన్స్, క్యారెక్టర్. ఈ నాలుగు కనిపిస్తాయి. సైంటిస్టులు ఏం చేశారంటే, ఏదైనా ఒక సమాచారాన్ని మనము కథారూపంలో గనక పిల్లలకు ప్రజెంట్ చేసినట్లయితే బాగా అర్థం చేసుకుంటారా, బాగా గుర్తుపెట్టుకుంటారా అన్న విషయాన్ని చెక్ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఒకే సమాచారాన్ని మనము కథారూపంలో తర్వాత ఇతర రకరకాల రూపాల్లో పిల్లలకు మనం ఇచ్చినప్పుడు, కథారూపంలో సమాచారాన్ని ఇచ్చినప్పుడు పిల్లలు దాని పట్ల ఎక్కువ ఆసక్తిని చూయించడాన్ని శాస్త్రవేత్తలు గమనించారు. కథారూపంలో సమాచారాన్ని పిల్లలకు మనం ఇచ్చినప్పుడు సులభంగా అర్థం చేసుకోవడాన్ని గమనించారు, సులభంగా గుర్తుపెట్టుకోవడాన్ని కూడా గమనించారు. ఏదైనా ఒక సమాచారాన్ని మనం పిల్లలకు చెప్పేటప్పుడు కథారూపంలో గనక చెప్పినట్లయితే పిల్లలకు ఆ సమాచారం పట్ల ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఆ సమాచారాన్ని సులభంగా అర్థం చేసుకుంటారు, తర్వాత ఎక్కువ కాలం పాటు గుర్తుపెట్టుకోగలుగుతారు. అందుకోసం ఇన్ని ప్రయోజనాలు కలిగినటువంటి కథను మనం పిల్లల యొక్క టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్లో కూడా వీలైనప్పుడల్లా భాగం చేసేటటువంటి ప్రయత్నం చేస్తే పిల్లలకు స్టడీస్ పట్ల ఇంట్రెస్ట్ అన్నది పెరగడమే కాకుండా మనం చెప్పేటటువంటి విషయాలను పిల్లలు సులభంగా అర్థం చేసుకుంటారు, ఎక్కువ కాలం పాటు కూడా గుర్తుంచుకునేటటువంటి ప్రయత్నం చేస్తారు.